గోల్డ్ గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు ఆయన మంత్రోపదేశం కోసం ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పటికీ ఎంతో మందికి ఆయన ఇప్పటికే మంత్రదీక్ష ఇవ్వటం జరిగింది ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారే గురు కరుణామయ్య గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు నమస్కారం బాగున్నాను మీరెలా ఉన్నారు అమ్మదే వల్ల బ్రహ్మాండంగా ఉన్నారు అంతే మీరు ఆ మాట అనగానే జోస్ వచ్చేస్తుంది గురుగారు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు అంటే భగవంతుణ్ణి ఎంతో భక్తితో పూజిస్తాము మనసులో అంటే కోరికల కోసమే అని కాకపోయినా ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు మాకు ఆయన ఆ కోరిక నెరవేరుస్తాడు ఆ కష్టం నుంచి గట్టెక్కిస్తాడు అని చెప్పి వేడుకుంటాం ఆ చేయాల్సిన విధానమంతా ఆచరిస్తాం కానీ ఆ విధానాన్ని తీర్చే ముందు మన సంకల్పం నెరవేర్చే ముందు అమ్మవారైనా సరే స్వామి అయినా సరే చాలా పరీక్షలు పెడుతుంటారేమో అనిపిస్తుంది నిజంగా అలా పరీక్షలు పెడుతుంటారంటారా పరీక్షలు పెట్టి అవి పూర్తయిన తర్వాతే ఆ కోరిక నెరవేరుతుందంటారా ఇది అంటే నాకు కూడా అనిపించింది పర్సనల్ గా చాలా సార్లు ఇది వాస్తవం అంటారా అసలు ఏంటి మేము మామూలుగా ఆలోచిద్దాం హెవీ టాపిక్ ని చిన్న పిల్లల్లో ఆలోచిద్దాం తప్పకుండా ఓటో క్లాస్ చదివి వాడికి వాడికి పరీక్ష పెడతారు అవును ఏబీసీడీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళి వాడికి వాడికి పరీక్ష పెడతారు ఔట్ ఆఫ్ క్లాస్ వెళ్ళేవాడు మామూలుగా ఏదో హలో హలో అని దేవుడిని పలకరించి అగరబత్తి వెలిగించి వాడు అనుకోండి నేను అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి ఆవిడ వల్ల నేను ఆ అశేషమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి పుణ్య కీర్తిని సంపాదించాలి ఇవన్నీ భావనలతో నేను ఉపాసన చేస్తే మరి వీరికి నిజంగా అటువంటి వాల్యూ అర్హత ఉందా లేదా అని పరీక్షించాల్సిన ఒక సిస్టమ్ ఒకటి ఉంటుంది కదా అవును అంతే కదా సో అర్హతను నిర్ణయించడం కోసం ఒకటి రెండోటి ఎ పర్సన్ హు టేక్స్ డిఫికల్టీ యాజ్ అన్ ఆపర్చునిటీ ఇజ్ ఎ సెయింట్ హు టేక్స్ ఆపర్చునిటీ యాజ్ ఎ డిఫికల్టీ ఇస్ ఎ నార్మల్ పర్సన్ అంట నాకు పరీక్షని ఎవడికి పరీక్ష పెడుతుంది మా ఒక చిన్న విషయం మా గురువు గారు నవావరణ పూజని శ్రీ విద్యలో చాలా కష్టమైన లాస్ట్ పూజ అది న్యాయంగా చెప్పాలంటే పదహారు పూజ మా గురువు గారి సెన్సార్ కట్ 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 అని ఇది అక్కలేదు ఎక్కలేదు మనకు అక్కలేదని నాలుగు గంటలకు కుదించారు కుదించి మాకు మాకింకా నేర్పలేదు నాకు పుస్తకం ఇచ్చే రోజు సుబ్బు నా నన్ను సుబ్బు అని ఆయన సుబ్బు నువ్వు ఇది రేపు చేస్తున్నావు అన్నారు యంగ్ కొంచెం యంగ్ ఏజ్ కదా ఉక్రోషం వచ్చింది కనీసం పూజ పేరేనా చెప్తారా మాకు మాకు టీచ్ చేయడం మాట అటుండీ పేరేనా చెప్తారా అడుగు అడిగాను నా బాబోళ్ళ పూజ అంటారు శంకరాచార్య వాళ్ళు పీటల్లో వాళ్ళు చేస్తారు ఓహో దానికి ట్రైనింగ్ లేదు నేను చెయ్యాలి మళ్ళీ రెండు వందల మంది వస్తున్నారు కామాఖ్యాపీఠంలో నువ్వు చేస్తున్నావు ఎంత పెద్ద పరీక్ష మా గురువు గారి ట్రైనింగ్ వల్ల మా అమ్మ ఇచ్చిన ట్రైనింగ్ వల్ల ఏదో నాలో కెపాసిటీ లేకపోతే మా గురువు అంత పరీక్ష పెట్టడు ఆయనే ఇస్తాడు స్ట్రెంగ్త్ అన్నది మార్పును సూపర్ నేను చెయ్యని పరీక్షను పరీక్షలో పెట్టుకోలేదు నేను ఒక ఛాలెంజ్ ఒక అవకాశం తీసుకుని నేను ఎలాగైనా సరే దీన్ని సాధించాలని ఆ రాత్రంతా ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివినట్టు చదివే నాడు చేసాను రెండు వందలు మూడు వందల తప్పులతో చేసి ఉంటాను బట్ ఎలా చేసేవో అన్నది కాదు ముఖ్యం సుబ్బు చేసేవా లేదా అన్నది ముఖ్యం అది నేర్చుకో అన్నారు తర్వాత నెక్స్ట్ డే గురువు గారు అంతేత పరీక్ష అన్నది లేకపోతే నీకు అసలు ఆ స్థితికి వెళ్ళడానికి వాల్యూ ఉందా లేదా అని అవాల్యుయేషన్ లేకుండా అక్కడికి వెళ్ళడం నీకు ఉపయోగం ఉండదు ఇప్పుడు రామదాసే ఉన్నాడండి రామదాస్ లైఫ్ మామూలుగా గుడి కెట్టేశారు అనుకోండి ఎక్కడైనా ఎంత గుర్తుంచుకోరు కదా ఎంతో మంది గుళ్ళు కట్టారు ఎందుకు గుర్తుంచుకుంటున్నావు నా తానీషా అతను జైల్లో పెట్టి ఫాట్ ఫాట్ అది పైగా ఈయన పైగా పిలుస్తూ ఉంటే ఈయనకి దర్శనం ఇవ్వకుండా వెళ్లి దర్శనం దర్శనమిచ్చారు అక్కడ మళ్ళీ ఇంకో పరీక్ష ఆ పరీక్షలో ఒకసారి బ్యాలెన్స్ తప్పి ఎవడబ్బా సొమ్మ ని కులు గుర్తు ఉన్నావు నోరుదారి అనేసాడు అనేసి వెంటనే గుర్తొచ్చి దెబ్బల కోరవలేక అబ్బా అని పిలితేనే ఎవరు చను ఉండేది వారు ఆ తరంలో భగవంతుడంటే ఒక ప్రత్యేక రూపం కాదు నాలో ఒక భాగం అన్న ఆ క్లోజ్నెస్ ఉండేది అంటే పరీక్ష అమ్మ అనుగ్రహం దగ్గరికి వెళ్ళి కొల్ది హండ్రెడ్ పర్సెంట్ ఏదో రకంగా రిఫై ఒక బంగారమే ఉందండి బిస్కెట్ లా ఉంటుంది బిస్కెట్ ఏం చేస్తారండి తింటారా మరి నగేసుకోవాలా నగేసుకోవాలంటే కొలువులో కాల్చాలా నీకు ఒక రూపు ఇవ్వాలంటే బంగారాన్ని ఎలా కాలుస్తున్నావో అలాగే నీకు ఒక రూపు ఇవ్వాలంటే అమ్మ కూడా నిన్ను అలాగే కాలుస్తుంది అంటే బంగారా కాదు పరీక్ష నేనేమనుకోవాలి పరీక్షలు వచ్చి కొలిది ఎంత పాడోళ్ళకి ఎంత పరీక్షలు కుంతిదే ఉంటుంది వచ్చి జన్మంటున్నా కూడా నాకు ఇలాంటి జన్మయ్యి తల్లి ఎందుకంటే ఎంత బాగా నీవు దగ్గర అయ్యావు అని అనుకుంటుంది కదా అంచేత పరీక్షల్ని నేను అమ్మకి దగ్గర అయ్యే ఒక ఉపకరణం కింద నేను భావిస్తే నేను పరీక్ష కింద భావించను ఎన్ని పరీక్షలు పెట్టారు మా గురువు గారు కానీ నా జీవితంలో కానీ ఓ విపరీతంగా వచ్చాయి పెద్ద టాపిక్ అది అంటే పరీక్ష పెడుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది నన్ను కోరుకున్నది లేదా నోరు ముసుకుని మామూలుగా అక్కడ తెలుగుతూ కూర్చోవు పర్లేదు నేమీ పరీక్ష కానీ ఇక్కడికి రావాలి అంటే చేయ పుణ్యకీర్తి సంభావించి అవతిర్మీద స్మృతి స్మృతి అంతమా పుణ్యకీర్తి పుణ్యభ్య పుణ్యకీర్తి ముందు అమతిర్ మేధా స్మృతి అన్న పదాలు ఉన్నాయి అంటే నువ్వు ఏ ఆలోచన వచ్చినా సరే దానికి లొంగకుండా ఈ ఆలోచన అమ్మ వల్లే వచ్చింది ఆలోచన ముందు అమ్మ ఉంది అన్న స్థితికి నువ్వు చేరాలి దానికి పరిష్కెడుతున్నావు శృతి స్మృతి వేదము ఉపనిషత్తు చదువుకోవాలి చదువుకోవాలంటే నీకు కంటతా వచ్చిందంటే అరవై నాలుగు ఏళ్ళు పడుతుంది నాలుగు వేదాలు పట్టుకోండి అనేది ఎవరు చెప్పారు పదహారు ఏళ్ళు ఒక వేదానికి అంత వయసు మన దగ్గర లేదు అంటే వేదం వచ్చిందా అని చూడకుండా వేద సారం నీకు వంట అని అక్కడ పరీక్ష పెడుతుంది శృతి శృతి అనుత్తమ నువ్వు మామూలు వాళ్ళగా ఉన్నావా లేక యునిక్ గా ఉన్నావా రోడ్డు మీద గిల గలా కొట్టుకుంటూ ఉంటాడు నువ్వు వీడియో తీసి యూట్యూబ్ లో పోస్ట్ చేసుకుంటున్నావా లేక వాడికి ఏమైనా సాయం చేస్తున్నావా ఆ పరీక్ష పెడుతుంది రేపు నీకు ఒక పరీక్ష పెడుతుంది అనుత్తమ నువ్వు ఎందుకంటే ఒక చరిత్రలో మిగిలిపోతావు ఎంతమంది గుర్తుంచుకుంటున్నారు మనం అనుకోండి ఎంతమంది గుర్తుంచుకుంటారండి మన ఫ్యామిలీ మెంబర్సే ఓ పది నెల రోజులు మూడు నెలలు గుర్తుంచుకున్న తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతుంది మళ్ళీ రమణ మహర్షి రామకృష్ణ పరమతి శంకరాచార్యులు వాళ్ళని ఎంతమంది గుర్తుంచుకున్న మహాత్మా గాంధీ వాళ్ళు పర్సనాలిటీ పర్సన్ ఎంత అనుభవించారు జైళ్ళకి వెళ్ళారు క్యాన్సర్ వస్తే ఆ పురుగు కింద పడిపోతే మళ్లీ పురుగుని పీచు పెట్టారు ఏమీ మామూలుగా ప్రాపంచిక మనం అనుభవించేది ఏదీ అనుభవించలేదు అదే పెద్ద పరీక్ష వాళ్ళకి చేత పరీక్ష పెడుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ పెడుతుంది కానీ ఆ పరీక్ష తట్టుకునే శక్తి కూడా ఆవిడే ఇస్తుందన్న నమ్మకంతో ముందు వెళ్తే పరీక్ష ఒకసారి దాటి అటెళ్ళేవా ఆ చంద్రార్కం మనం ఉంటాం అది మాత్రం సత్యం నా జీవితంలో మొట్టమొదటి గురువు గారికి వస్తే నేను నీ జీవిత లక్ష్యం ఏమిటంటే చాలా రోజులు కొన్ని వేల మంది నన్ను గుర్తుంచుకుండాలి మంచిగా గుర్తుంచుకుంటూ ఉండాలి వీడురా ఇదిరా రా జీవితం అనుకుంటే అన్న జీవితం నాకు వచ్చేటట్టు అనుగ్రహించండి నన్ను ఎందుకంటే నాకేం కోరిక లేదు కానీ చాలా తక్కువ ఆలోచిస్తారు ఇలా కదా అంటే గురు గురువు ఇచ్చిన అనుగ్రహం మా అదృష్టం అనుకుంట అదే అంతకన్నా లేదు నాకు ఏం ఇప్పుడు కూడా అంతే ఇప్పుడు నాకు తృప్తే నేను వెళ్ళిపోయినా కూడా తరతరాలు నన్ను అను అనుకుంటూ ఉంటాను నాకేం బెంగ లేదు వెనక్కి తిరిగి చూస్తే తృప్తే గాని నాకు బెంగలేదు ఆ జీవితం రావాలి అంటే నేను పడ్డాను నేను పడతాం విపరీతంగా విపరీతంగా పెద్ద పెద్ద స్వామిజీలు శంకరాచార్యులు వారు వాళ్ళందరూ పడ్డారు అగ్ని ప్రయోగం జరిగింది ఆయన మీద ఇవన్నీ తట్టుకుని అమ్మ అనుగ్రహంతో నిలబడ్డాడు కనుకనే ఇంతెందుకు ప్రహ్లాదుని తీసుకోండి అవును హిరణ్యకచుడు అన్ని హింసలు పెట్టలేదు ఒక్కసారైనా మానే మా ప్లేస్ లో ఉంటే బాబోయిన సరెండర్ అయిపోతాం కదా దేవుణ్ణి తిట్టేస్తుంటారు చివరికి ఎలాగా సినిమాలు చూపిస్తారు కిందకి పడిపోతూ ఉంటే ఆ నేల మీద టచ్దాకా పట్టుకోడు అవును అంటే ఎంత పరీక్ష అది మరి ఇతను భక్తుడని తెలుసు అక్కడ నుండి పడినప్పుడే పట్టేసుకోవచ్చు కదా కిందకి పడి దాకా నువ్వు నమ్మకం పెట్టుకుంటావా అప్పుడే నేను దొరుకుతాను ఇవన్నీ మనకి నిదర్శనాలు చేత మనం మన జీవితంలో అటువంటి పరీక్షలే వాళ్ళు తట్టుకున్నారంటే ఇవన్నీ చిన్న చిన్నవే అనుకున్నావా ముందుకు వెళ్తాం అద్భుతం గురువు నిజంగా ప్రతి ఒక్కరు ఈ భావనతో ఉండాలి నిజంగా ఇప్పుడు ఇది వినగానే అనిపిస్తుంది వెంటనే ఇది పాటించాలి ఇలాగే ఉండాలి అని మరు క్షణం నార్మల్ ఇలా అయిపోతుంది అందరు శ్మశాన వైరాగ్యం ప్రసూతి వైరాగ్యం పురాణ వైరాగ్యం ఇలా వైరాగ్యాలు ఉండకుండా నిజమైన వైరాగ్యం మనం అలవా అలవర్చుకోవాలి అని ఒక దృఢ సంకల్పం ఉంటే చాలు ఆవిడ అనుగ్రహంతో అదే వచ్చేస్తుంది గురువు గారు నేను ఇప్పుడు అడగబోయేది కళలకు సంబంధించి అంటే చాలా మంది కలలో ఏదో ఒక మంచి పని చెయ్యాలి అని చెప్పి నాకు అమ్మవారు వచ్చి చెప్పింది అని చెప్పి బయటికి చెప్పేస్తుంటారు మెలుకు వచ్చిన తర్వాత నాకు ఇలా అమ్మవారు చెప్పింది అంటే అది వాళ్ళ భ్రమ అనుకోవాలా నిజంగా కల్లో అమ్మవారు అలా వచ్చి ఇది మంచి పని ఇది చేస్తే మంచి జరుగుతుంది ఇలా నిజంగా చెప్తారా చాలా మంది కలలో నాకు అమ్మవారు ఇక్కడ విగ్రహం ఉంది తీయమని చెప్పి లేకపోతే అక్కడ ఆలయం కట్టించమని చెప్పి ఇలా రకరకాలుగా చెప్తున్నారని చెప్తారు అంటే ఇలా చెప్పే వాళ్ళని కొంతమంది నమ్ముతారు కొంతమంది దీనికి ఏదో పిచ్చి డేలో ఏదో మాట్లాడి ఉంటది దానికి సంబంధించి ఇప్పుడు వచ్చింది అదంతా వదిలేయాలి ఇలా తీసుకుంటాం ఎలా తీసుకోవచ్చు అంటారు ఈ కళని ఇంకొక విషయం ఈ మధ్య కాలంలో ఒక ఫ్రెండ్ ఒక విషయం చెప్పింది అది నేను ఇప్పటివరకు ఎవరిని అడగలేదు ఇప్పుడు ఎట్లా కలల టాపిక్ వచ్చింది కాబట్టి మీ దగ్గర చెప్దాం అనుకుంటున్నా తనకి శివుడికి అభిషేకం చేస్తున్నట్టు కలొచ్చిందంట చాలా ఎక్కువసేపు అలా చేస్తూనే ఉంది మైమర్చిపోయిందంట అభిషేకం చేస్తూ మొత్తం దేవుడిపై నా భక్తిని అంతా చూపించేసుకుంది తీరా మెలకు వచ్చిన తర్వాత చూస్తే తను అప్పుడు నెలసరి సమయంలో ఉంది పీరియడ్స్ లో ఉంది తను ఇంకా ఏడుపొక్కటే తక్కువ తనకి ఏంటి ఇలా అయింది నేను అభిషేకం చేసినంత వరకు బాగుంది అది కళని తెలిసిన సంతోషపడేదాన్ని కల్లో అయినా అంతసేపు చేసినా అని చెప్పి కానీ మీరు చూస్తే నేను ఇలా ఉన్నాను నాకేమైనా దోషమా అసలు నాకు ఎందుకు వచ్చింది ఇలాంటి కల ఈ విషయం తను నాకు చెప్పింది దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు అసలు ముందు మీ ఫ్రెండ్ తీసుకుని తీసుకుందాం ఆహ్ జాగ్రత్త స్వప్న సుషుక్తి అవస్థలు మూడు ఉన్నాయి ఇందులో మీ ఫ్రెండ్ అనుభవం స్వప్న సుషుక్తుల్లో అనుభవించి ఇందులో ఈ రెండిట్లోనూ మీరు లేరు స్వప్నంలో మీరు ఉండము మనం ఉండడం ఉండము స్వప్నంలో ఏంటి నేను మగాడినా ఆడదాన్న అంటే అది ఉండదు అసలు ఏ ఉండదు సుషుప్తి అంటే అసలు కూడా ఉండదు అటువంటిది అది కాదు అంచేత నేను లేనప్పుడు నాకు పీరియడ్స్ ఎలా వస్తాయి మెలుకొచ్చేకే నా స్థితి నాకు గుర్తొచ్చింది అంచేత ఇంకోటి ఏంటంటే ఆ స్థితిలో వచ్చిన ఈశ్వరుడికి తెలుసుగా నీకు పీరియడ్స్ ఉన్నాయని అయినా సరే వచ్చేటంటే అది దోషం లేదనే కదా నువ్వు దాన్ని సరిగ్గా అర్థం చేసుకుని నా దోషం ఉంది దోషం ఉందని నువ్వు క్రియేట్ చేసుకుంటున్నావు కదా దోషం ఆ ఈశ్వరుడు సర్వాంతర్యామి సర్వజ్ఞ అని తెలిసినవాడు ఈ అమ్మాయి పీరియడ్స్ ఉంది నేను కాల్లో రాకూడదని అనుకుని రాకుండా ఉండాలి కదా న్యాయంగా అంతే వచ్చేడు అంటే నీ ప్రయత్నము నీ ప్రేమేం లేకుండా వచ్చిన దానికి నీ బాధ్యత ఎంత మాత్రం లేదు ఇకపోతే మా గురువు గారు చెప్పారు రెండు ఉన్నాయి విజన్ అండ్ మెమరీ లీక్ అని కళలు అనేవి మోస్ట్లీ మెమరీ లీక్ ఈవిడికి మూడు వంతులు శివరాత్రి ముందు వచ్చి ఉండాలి కథ కళ ఇది శివుడు గురించి కదా శివరాత్రి ముందు కాబట్టి శివుడు వచ్చేస్తాడు అవన్నీ మెమరీ లీక్లు అంచేత మోస్ట్లీ మెమరీ లీకే ఉంటుంది విజన్ అంటే ఏమిటి అని మా గురువు గారు అడిగితే నీకు ఇంత ముందు చూడనటువంటి ఆకారాలు కానీ చూడలేటువంటి దృశ్యాలు కానీ కనబడితే నీ మెమరీకి బియాండ్ యువర్ మెమరీ అది విషన్ అని గుర్తుంచుకోవాలన్నారు కాల కాలంలో మధురై మీనాక్షి కనబడింది మెమరీ లీక్ ఆకాశంలోని పుష్ప వర్షం కురిచింది మెమరీ లీక్ కాకపోతే అరటి చెట్టు నుండి కలుపు వచ్చింది బుర్ర తిరిగిపోతుంది ఎలా వచ్చింది ఏదో ఉద్దేశం ఉంది దీని మళ్ళీ వ్యాఖ్యానాలు చెప్పమని అడుగుతుంటాను నాకు నా గురువుగారితో కూర్చున్నప్పుడు కుంభాభిషేకం అప్పుడు కూర్చో ఇక్కడ కూర్చో చెప్పం కళ్ళు మూసుకోవాలన్నాడు అప్పుడు అలా నిద్రపోలేదు కూడా మూసుకుంటే చుట్టూ ఉన్న జనాలకు బదులు గాజులేసుకున్న చేతులు వచ్చి భూమి మీద నుండి చేతులు వచ్చి ఇలా మా మీద అక్షతలు వేస్తుంది మా మీద అక్షతలు పైనుండి పడాలి కానీ భూమి మీద నుండి రావడం ఏమిటి అలా చూస్తూనే ఉన్నాను అన్నమాట నేను లోపల మా గురువుగారి గురుపత్ని అన్నపూర్ణాంబ వచ్చి ఎరసూపు ఇక్కడ ఉన్నావేంటి ఇక్కడే ఉన్నా గురువుగారి పక్కన కూర్చున్నాను లేదు ఇక్కడ ఉంటుంటే సహస్రా దగ్గర కూర్చుని నువ్వు లలిత సహస్రం చదువుతున్నాను నేను వచ్చాను అంటే ఏమిటి ఆ టైంలో శరీరానికి అతీతమైన అనుభవం కలిగింది నేను ఇలా చూస్తున్నాను నేను ఇక్కడే ఉంటే గురువుగారు నవ్వేవి చూసి నవ్వుతున్నారు అది అనుభవం అది విషన్ అని చెప్పి కాకపోతే మరి కాళ్ళలో అమ్మవారు కనబడి చేయమంది అది చేయమంది అనుకుంటే ఓ పాజిటివ్గా తీసుకుని మెమరీ లీక్ అయినా కూడా మంచి కదా చేస్తే పోయింది కదా అది మెమరీ విషన్ అనుకుని నాకు అమ్మవారు గుడి కట్టించమంటే శక్తి గుడి కట్టిస్తే మన జీవితం బాగుంటుంది బాగుపడుతుంది పది మందికి బాగుంటుంది అదే ఎవరినో పొడి చేసినట్టు ఒక అలా వస్తుంది అనుకోండి అనుకోవాలి ఎవరి మీద నాకు అది దాని మేనిఫెస్టో అయిపోయి పొడి అసలు పట్టించుకోకూడదు అనాలి ఆ మెమరీ లీక్ నిషన్ కింద తీసుకోవాలి ఏమో అందుకే పీడకల్ల పీడకళ్ళని అందరూ అందరి దగ్గరికి వెళ్తూ ఉంటారు స్వామి నాకు మీకు కూడా చూడండి ఒకప్పుడు దొంగడు ఎవడో ఇంట్లోకి వచ్చినట్టు మన అరవాలనిపిస్తుంది నోరు రాదు అరుస్తున్నాం అనుకుంటాం అవునా కాదా అంటే ఏంటి మీ మెంటల్ స్టేట్ ని బట్టి ఆ కళ ఉంటుంది పీడకలు ఇవన్నీ వచ్చినప్పుడు చాలాసార్లు చచ్చిపోయినట్టు వస్తుంది మనమే చచ్చిపోయినట్టు వస్తుంది వస్తుంది లేదా గొప్ప కష్టం వస్తున్నట్టు బస్సు కింద పడిపోయినట్టు కూడా వస్తుంది ఇలాంటి పీడకలు నిజంగా మా గురువుగా చెప్పింది చెప్తాను ఏమిటంటే నిజంగా నువ్వు అనుభవించాల్సింది రాసి పెట్టున్నా నీ ఉపాసన వల్ల కళలో అనుభవించినట్టు చేసింది అక్కడికి తొలగిపోయింది ఇంకా అందుకే షిరిదీ సాయి చరిత్రలో కూడా కలలో టీబీ వస్తుంది వాడికి అని చోట చెప్తారు అంటే టీబీ అనుభవించాలి నిజంగా అనుభవిస్తే సంవత్సరాల తర్వాత దక్కుకుంటూ కూర్చోవాలి అలా కాకుండా వాడి నమ్మకం వల్ల ఉపాసన వల్ల నిద్రలో కర్మ పూర్తిగా తీసేయలేడు నిద్దట్లో అని వచ్చి పీడకలన్నీ కూడా నా యొక్క కర్మ విశేషం చేత నిద్దట్లో అనుభవించేది థ్యాంక్ యూ అని అనుకుంటే గొప్ప గొడవలేదు దీన్ని పట్టుకెళ్లి మళ్ళీ ఎవరి దగ్గరకు వెళ్ళిపోయి ఇది వచ్చిందంటే అవి గో పలానా హోమం చేసే అంటారు వాళ్ళు డబ్బు ఖర్చు అవుతుంది ఇవన్నీ అనవసరం నా దృష్టిలో ఏదైనా సరే అమ్మవారు లేలేనండి మంచి వచ్చిన చెడు వచ్చినా అమ్మవారు మంచి చెడు లేవు ధర్మాధర్మ విభజిత మంచి వచ్చింది విద్య గారికి పట్టు చీర కొనివ్వండి అని అనుకోండి కొనిస్తే పోలే మంచి గురుగారు అయితే అంతేగాని దాని మళ్ళీ విశ్లేషణ చేసుకోవడం ఎందుకు అదే ఒక పీడకలో వచ్చింది అనుకోండి అవి అవన్నీ లీక్ లే మెమరీ లీక్ ఏం పట్టించుకోకలేదు ఎప్పుడో నిజంగా జరగాల్సింది నా అదృష్టం బాగుంది కళలో అయిపోయింది నిజంగా అయిపోతే ఎంత ఘోరంగా ఉందని అమ్మవారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి పీడకలకి అమ్మవారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి అంటే కళల్లో అమ్మవారు చెప్పింది నిజంగా వచ్చిందా అంటే నమ్మితే అమ్మ లేకపోతే బొమ్మ అని అంటూ ఉంటారు కదా అలాగే మంచి నమ్మకం ఉండడం ఎప్పుడు మంచిదే రేపు ఏమిటో గ్యారంటీ లేదని అన్ని వేదం అని చెబుతుంది కానీ నెక్స్ట్ వీక్ కలుస్తాను అయి ఏ ధైర్యంతో చెప్తున్నావు పాజిటివ్ కాబట్టి అలాంటి పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకుంటే ప్రతి కళ మంచిదైతే మనం వెంటనే చేసుకుంటే శక్తి అనుసారం మంచిది లేదా విపరీతంగా వచ్చిందంటే పర్లేదు నాది కాదనుకుని బ్రష్ బ్రష్ ఆఫ్ చేసుకుంటే మంచిది సూపర్ గురుగారు అంటే మీరు చెప్పిన దానికి నాకు ఆల్రెడీ అంత క్లియర్ అయిపోయింది బట్ ఊర్లలో ఎక్కువగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అంటే పెళ్లికి సంబంధించిన కలొస్తే ఎవరికో ఏదో జరగబోతుంది అని చెప్పి నీళ్లు కలలో వస్తే కూడా మనకి ఏదో సోకం అని చెప్పి ఇలా చాలా రకాలుగా చెప్తుంటారు అవన్నీ కాంబినేషన్ ఐదు మందికి ఈ కల వస్తే బ్లూ మా దీంట్లో సీమంతం అలవాటు లేదండి అంటుంటారు అవును అవును ఎందుకు శ్రీమంత్ ఒక నాలుగు సార్లు అటెంప్ట్ చేస్తే ఏ ముసలమ్మ వెళ్ళిపోయి ఉంటుంది డెబ్బై ఏళ్ళు ముసలమ్మ ఎలాగా వెళ్ళాలి వాళ్ళు సీమంతానికి లింక్ పెట్టేస్తారు ఈ సీమంతం వల్ల ముసలమ్మ వెళ్ళిపోయేవారి మూడు సార్లు మూడు ముసలిం వెళ్ళి ఇంకా సీమంతం మా ఇంట్లో ట్రెండ్ ఐ మీ టీవీలో ట్రెండింగ్ అంటారు కదా ట్రెండింగ్ అయిపోతుంది అంతే అలాగ వచ్చిందే తప్పితే దీనికి దానికి అసలు లింకు లేదండి స్వప్న ఇప్పుడు ఏంటి ఒకవేళ అలా వచ్చింది అనుకోండి స్వప్న వారాహి అని ఘోరే ఘోరే టాటా స్వప్నం టాటా అని మంత్రం ఉంది స్వప్న వారాహి మంత్రం చదువుకుంటే ఒకవేళ అలా వచ్చినా కూడా ఆ దోషం మనకి తగలకుండా ఉంటుంది అది లేదు ఒకవేళ ఉంటే మనం స్వప్న వారాహి మంత్రం చదువుకుంటే ఆ దోషం ఉండదు సో అంచేత ఇది వస్తే జరుగుతుంది అది వస్తే జరుగుతుంది ఏమంటే అంత ఉపాసన మనం చేస్తున్నామండి అమ్మవారు వచ్చేసి లేదు అంత భక్తి ఎక్కడ చూపిస్తున్నాం మనం అది ఆలోచించుకుంటే సంతోషం గురుగారు చాలా అపోహలన్నీ కూడా క్లియర్ అవుతాయి ఈ వీడియోతో చాలా మందికి కళ్ళ గురించి పీడకళ్ళ గురించి ఇబ్బంది పడే వాళ్ళకి ఒక మంచి టాపిక్ ఇది నిజంగా థ్యాంక్ యూ గురుగారు ధన్యవాదాలు నమస్కారం